అందరికీ నమస్కారం. నా పేరు వేటగిరి పోలయ్య, హర్ష వాళ్ళ బాబాయ్. నేను అబ్బాయి చదువు పూర్తి చేసుకొని వచ్చి మూడు సంవత్సరాల కిందట అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి బాబాయ్ నేను ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో వ్యవసాయం చేస్తానన్నాడు. సరే, దాని గురించి మాకేం పెద్దగా తెలియదు. సరే నా అబ్బాయి అన్నం అన్న మీ ఇద్దరు మాట్లాడుకొని నీకు చెప్తాం అన్నాం. అన్న మీ ఇద్దరు గురించి అన్న మీ ఇద్దరు మాట్లాడుకొని అట్లా పెద్ద అబ్బాయి ఇట్లా చేస్తాడన్న, ఈ విధంగా చేపిద్దాం అంటే అన్న అట్లా ఆలోచించి అట్లా చేయమని అబ్బాయి బాబా అబ్బాయిని పెద్ద అబ్బాయిని చేయమను అనుకున్నాం. కానీ ఆ అబ్బా ఆ పెద్ద అబ్బాయి హుషారు, ఆ ఇంట్రెస్ట్, ఆ వ్యవసాయం ఇంట్రెస్ట్ చూసి మేము కూడా ప్రోత్సహించాము. కానీ మూడు సంవత్సరాల్లో ఐదు ఐదు రాష్ట్రాలు అన్నాను కదా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఈ ఐదు రాష్ట్రాలకి రైస్ మంచి ఆరోగ్యమైన రైస్ పంపించడం అనేది చాలా సంతోషంగా ఉంది మాకు. ఏమైనా ఇదంతా మా పెద్ద అబ్బాయి క్రెడిట్. ఆ అబ్బాయి కానీ చేయకపోతే మాకు విషయం తెలియదు. మంచి ఆహారం పంపించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఓకే, ఈ విధంగా పంపించడం వల్ల మేము ఎవరు ఐదు రాష్ట్రాల వాళ్ళకి తెలియదు. కానీ ఈరోజు మేము ఎక్కడ పోయినా వాళ్ళ ఫోన్లలో కానీ ఎక్కడన్నా కనిపించినా కానీ వాళ్ళు మీరు ఈ విధంగా సివిఆర్ మెథడ్లో పంపించిన రైస్ తిని మేము ఆరోగ్యంగా ఉన్నాం, చాలా సంతోషంగా ఉంది అన్నప్పుడు వాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఏ ఇట్లా మంచి పని చేసామని చెప్పి ఇదంతా మా పెద్ద అబ్బాయి హర్ష క్రెడిట్ వల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఏమైనా ఈ సివిఆర్ పెద్ద పండించడం అనేది మా పెద్ద అబ్బాయి కనుక్కొని చేయడం వల్ల చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ సంవత్సరం నవంబర్లో వేసే తెలంగాణ సోనా షుగర్లెస్ వేస్తూ ఉంటే ఎంతోమంది ఆఫీసర్లు కానీ శాస్త్రవేత్తలు కానీ పొలం చూసేవాళ్ళు, పొలం ఏ విధంగా పండిస్తున్నారు ఆ విధంగా చూసేవాళ్ళు, వాళ్ళు ఇంట్రెస్ట్ చేయాలని వచ్చి చూసేవాళ్ళు చాలామంది వచ్చి మమ్మల్ని అడుగుతా ఉన్నారు, చూస్తూ ఉన్నారు మేము చేసే పద్ధతుల్లో. అది మేము మూడు సంవత్సరాలు ఈ విధంగా చేస్తున్నాం. కానీ మొన్న చేసినట్టుంది, అప్పుడు మూడు సంవత్సరాలు గడిచిపోయింది. ఇది ఎట్టుందంటే మాకు ఒక పండగలాగా, ఒక సంబరంలాగా ఉంటుంది. ఏమైనా నాలుగు సరే నాలుగు నెలలు అంటే నూట ఇరవై రోజుల ప్రయాణంలో ఈ సివిఆర్ మెథడ్లో విత్తనాలు చల్లడం కానీ, కలుపు తీపియడం కానీ, బెంగాల్ వాళ్ళ చేత నారా తెప్పియడం కానీ, మట్టి ద్రావణం స్ప్రేయింగ్ చేయడం కానీ, సోమశిల నీళ్ళు డ్యామ్ నీళ్లు వచ్చి అని మాకు పుష్కలంగా అందుతున్నాయి అంది అందించి ఈ సివిఆర్ మెథడ్లో పండించడం మాకు చాలా పండగలాగా ఒక సంభ్రమంలాగా ఉంటుంది. అలాగే ఈ రైసు వినియోగదారులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.